ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
దాడి తాతారావు గారిని పరిచయం చేశారు.
హుహు. హ్మ్.
విశాఖపట్నంలో దాడి తాతారావు గారు అంటే తెలియని కళాకారుడు అంటూ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఆయన నన్ను వా వారి శిష్యుడైనటువంటి శివాజీకి నన్ను అప్పచెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమియే చూడు, అదిగో
హ్మ్.
మేము చిన్నప్పుడు కూడా పడుకోబెట్టుకొని పద్యాలు అవి పాడేవారు అతను.
హ్మ్. <chuckles>
అలాగా ఆ విధంగా నా నాకు పడిపోయింది నా బాడీలో.
హ్మ్.
సైదులు గారు ప్రశంసించి, అరే నాయన ఈరోజు నువ్వు నాటకం బాగా చేసావురా, చాలా బాగా పాడేవారు బాబు అని నాకు ఒక ఐదు వందల రూపాయలు నాకు విరాళంగా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. బాబు. తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మట్టిలో మాణిక్య లాంటి రంగస్థల కళాకారులు అయితేనేమి, హరికథ కళాకారులు అయితేనేమి, జానపద కళాకారులు అయితేనేమి, ఇట్లాంటి ఎంతోమంది సాంప్రదాయ కళాకారుల్ని, కళలని నమ్ముకొని జీవిస్తున్నటువంటి కళాకారుల్ని మన ఛానల్ ద్వారా ప్రపంచానికి చూపించాలనేటువంటి ప్రయత్నంలో కళాభిషేకం అనేటువంటి ఈ నామంతో మీ ముందుకు వస్తున్నాం. మరి మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని ఆశిస్తున్నాం. మరి ఈరోజు మన గాజువాక పరిసర ప్రాంతాల్లో ఒక ప్రముఖ కళాకారులు మన ముందున్నారు. వారితో ఈ కళాభిషేకం యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. వారి అంతరంగాన్ని, వారి అనుభవాన్ని మీ ముందుకు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే.
నమస్కారం.
మీ గురించి మీ స్వీయ పరిచయాన్ని మన ప్రేక్షకులకు తెలియజేయండి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు మరియు యూట్యూబ్ వారికి కూడా మా యొక్క గాజువాక ప్రజల నుంచి, కళాకారుల బృందం నుంచి కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ నా యొక్క పరిచయాన్ని మీకు విన్నవిస్తాను. నేను గాజువాక ఎన్నేటి సన్యాసరావు గారు, ఎన్నేటి అప్పలనరసింహ గారి ద్వితీయ పుత్రుడిగా జన్మించాను. అలాగే స్టీల్ ప్లాంట్లో ఎనభై ఎనిమిదిలో ఉద్యోగంలో జాయిన్ అవుతూ ఇప్పుడు కూడా ఉద్యోగంలో కంటిన్యూ అవుతున్నాను. ఉద్యోగం చేసుకుంటూ గురువుల తాలూకా ఆశీస్సులతోటి, నా యొక్క తల్లిదండ్రుల తాలూకా ఆశీస్సులతోటి ఈ రోజుకి నాకున్న సమయాన్ని కేటాయిస్తూ కళారంగాన్ని నడిపిస్తూ, అలాగే నాకు వచ్చిన అవకాశాలను కూడా స్టేజ్ల మీద ప్రదర్శిస్తూ ఈ రోజుకి నడిపిస్తున్నాను.
ధన్యవాదాలు. మీ కుటుంబ నేపథ్యం?
మా నాన్నగారు ఎన్నేటి సన్యాసరావు గారు, ఆయన కూడా కళాకారులు. అలాగే మా అమ్మగారు, వారికి మేము ఆరుగురు సంతానం. ప్రథమంగా మాకు ఒక సిస్టరు, తర్వాత మేము ఐదుగురు అన్నదమ్ములు.
Okay okay.
అందులో నేను ద్వితీయ కుమారుడిని.
ఓకే. మీ నాన్నగారు ఏ ఏ పాత్రలు ఆడేవారు?
మా నాన్నగారు ప్రథమంగా ఆంజనేయ పాత్రధారి పోషించేవారు. అలాగే గైడు, యయాతి మామూలు కార్యక్రమాలు చేసేవారు ఆయన.
చాలా సంతోషం సార్.
ఆయన
మరి మీ గురించి మా
అలాగే మా మామగారు కూడా పౌరాణిక రంగస్థల నటులు, రావణాసురుడు, విశ్వామిత్రుడు, దుర్యోధనుడు ఇలా మొదలైన పాత్రలన్నీ ధరించేవారు. మా అమ్మగారి తమ్ముడే మా మేనమామ, ఆయన కూతుర్నే నేను కూడా వివాహం చేసుకున్నాను.
ఓకే.
ఇలా మాకు అటు మామగారి నుంచి మా నాన్నగారి నుంచి కూడా నాకు ఆ కళ మాకు అంబి వచ్చిందనమాట, మాకు వారసత్వంగా వచ్చింది అది.
ఈ కళారంగానికి టచ్ ఉన్నటువంటి వ్యక్తులు, అనుబంధం. ఓకే. మరి మీరు ఏ ఏ పాత్రలు ధరిస్తారు? మీరు ఎవరెవరి దగ్గర శిష్యరికం చేశారు? ఆ వివరాలు తెలియజేయండి.
నేను మొదటగా నేను ఎవరి దగ్గర శిష్యర్కం చేశాననేది మీకు వివరిస్తాను. మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను సాంఘిక నాటకాలు ప్రదర్శించేవాడిని. మిత్రులతో కలిసి సాంఘిక నాటకాలు ప్రదర్శించేవాడిని. ఆ వాటిల్లో మొదటిసారిగా ఈ ప్రార్థనా గీతాన్ని అది ఆలాపిస్తుంటే గురువు గారు స్వర్గస్థులయ్యారు. తా తాతారావు తాతబ్బాయి తాతారావు గారు అనేసి ఒక ఆయన ఉండేవారు, స్టీల్ ప్లాంట్లో ఎగ్జిక్యూటివ్ ఆయన. ఆయన చూసి, ఒరే నీకు వాయిస్ బాగుందిరా, నీకు ఒక మంచి శిక్షణ ఇచ్చే గురువుల దగ్గర నేను జాయిన్ చేస్తాను అని మా ఆయన చెప్పారు. తాతప్పారావు గారు అనేసి స్టీల్ ప్లాంట్ ఎగ్జిక్యూటివ్ అన్నమాట. అలాగే నా సోదరుడు మా అన్నయ్య ఎఫ్ఎండిలో ఎంప్లాయీ, ఆయన కూడా నాకు ఎక్కడైనా సరే సంగీత పరంగా నేర్పించాలి వీడికి అని ఒక ఆలోచన ఉండేది. కానీ ఎవరు తెలియదు మాకు. మా నాన్నగారు అప్పుడులో చేసేవారు, కానీ ఈ హార్మోని మేము వదిలేసాం. మధ్యలో మా నాన్నగారు వదిలేసి కాంట్రాక్ట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ మాకు టచ్ తగ్గిపోయింది. అప్పుడు మా అన్ని ఇవన్నీ అన్వేషిస్తే అప్పుడు దా పెంట మొల్లి పెంటయ్య అని స్టీల్ ప్లాంట్ మా మా అన్నయ్య గారి కొలికు, ఆయన దాడి తాతారావు గారిని పరిచయం చేశారు.
విశాఖపట్నంలో దాడి తాతారావు గారు అంటే తెలియని కళాకారుడు అంటూ ఎవరు లేరు. ఆయనకి నన్ను ప్రథమంగా పరిచయం చేసి నాకు బొట్టు పెట్టి స్టార్ట్ చేశారు, కళారంగ ప్రవేశం చేశారు.
కళారంగ ప్రవేశం చేశారు.
ఆయన నన్ను వా వారి శిష్యుడైనటువంటి శివాజీకి నన్ను అప్పచెప్పారు.
ఓకే ఓకే
శివాజీ కూడా ప్రస్తుతం ఆయన స్వర్గస్థులు అయిపోయారు. శివాజీకి అప్పచెప్పారు ఈ మధ్యన.
ఈ మధ్యనే.
శివాజీ గారి శిష్యర్గంలో నేను హరిశ్చంద్ర ఫస్ట్గా నేను నేర్చుకున్నాను ప్రథమంగా హరిశ్చంద్ర. ఆ తర్వాత గురువుగారు మాకు ఈ పెంటారావు ద్వారా పరిచయం అయ్యి గురువు గారితో మాకు తెలికేపల్లి సూర్య సూర్యనారాయణ శాస్త్రి గారని ఆయనతో మాకు పరిచయం అయింది. కొత్తగా ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర మేము రోజు కూడా ప్రాక్టీస్ చేసేవారమే. ఆ గురువు గారు కూడా అక్కడికి రావడం, మాకు అందరికీ బాగా పరిచయం అవడం, దాంట్లో నేను కూడా ఆయనకి నచ్చడం, ఆయనకి నేను అంటే నచ్చి ఈయనైతే ఈ పాత్రలకు పనిచేస్తాడు, ఈ కుర్రాడు పనిచేస్తాడు అని చెప్పి నన్ను ఎంచుకొని కొన్ని పాత్రలు నాకు నేర్పించారు.
ఏ పాత్రలు మీకు ఇష్టం?
హరిశ్చంద్ర నేర్పించారు, అలాగే పడక సీన్లో అర్జునుడు నేర్పించారు, గయోపాఖ్యానంలో అర్జునుడు నేర్పించారు. తర్వాత ఏమో రాముడు మొత్తం అంటే first scene, second scene Ramayana యుద్ధం సీన్లో ఆ రెండు సీన్లు నేర్పించారు. అలా
మరి ఆ మీరు నేర్చుకున్నటువంటి ఈ పాత్రలో ఏదైనా ఒక పద్యాన్ని మన ప్రేక్షకులకు వినిపిస్తే బాగుంటుంది సార్.
ఇప్పుడు నేను హరిశ్చంద్ర వేట సీను సీన్ నుంచి అదిగో కాళ్ళ రేవుల పద్యాన్ని ఆలపిస్తాను. సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమియే. చూడు, అదిగో కాళ్ళడరేవులు సెలయేరు ఆ పొంతల వెల్లుజాలు దదగ్రమ్ములు కొన్ని కోయబడినట్లు త్రోచే అందుండి సాగి అందుండి సాగి దభిష్టంబుగ పోవు కాల్నడల చెట్టు బోధమీచోత అయ్యాదే అయ్యదే నీవో వీరపుడాగుబడము తీయంబైన ఎత్తావిగా. ఆ ఆ
చాలా అద్భుతంగా పాడారు సార్.
ధన్యవాదాలు.
మరి మీ నాన్నగారు అయితేనేమి, మీ అన్నగారు అయితేనేమి, వీరు కోరుకున్నటువంటి మీ కళారంగంలో ఉన్నటువంటి ఎదుగుదలని రీచ్ అయినారని నాకు అర్థమవుతుంది. మరి వారు ఏ విధంగా మిమ్మల్ని ప్రశంసించారంటారు మీ అన్నగారు?
మా నాన్నగారు అయితే, మా అన్నగారు ఇంకెలాగా నాకు ఫ్రెండ్ ప్లస్ అన్నయ్య రెండు, ఆయన క్లోజ్, అంత బాగా క్లోజు.
ఆ, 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 ఆ,
మా నాన్నగారు అయితే నాకు మా నాన్నగారు ఎదురుగా ఉంటే నాకు కొద్దిగా ఫీలింగ్ ఉండేది.
ఆ, ఆ, ఆ,
కానీ ఆయన కోరిక, నా కొడుకు ఎలాగైనా సరే నాటకాలు వేయాలి, నాకు నా వారసత్వాన్ని నిలబెట్టాలి అని మా గురువుగారు సూరయ్య గారికి చెప్తూ ఉంటారు.
ఆ,
ఆయన వాడికి ఎదురుగా నేను ఉంటే పాడరయ్యా, నేను ఎక్కడో పక్కన కూర్చుంటానే, ఆయనతో కొద్దిగా పాడించు, ఆయన బాగా నేర్పించు అని చెప్పి చెప్తూ ఉండేవారట.
ఆ, ఆ.
గురుగారు నాకు చెప్పేవారు.
ఆ,
అయితే మా నాన్నగారికి అలాగా ఆ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నాకు కూడా మా నాన్నగారిని మా మామగారు ఇద్దరిని ఎదురు కూర్చోబెట్టి నేను ప్రదర్శించాలని కోరిక నాకుండేది.
ఆ.
అంటే వారసత్వం నిల్ నిల్చోబెట్టాడురా వీడు, వాళ్ళు వాళ్ళు కొంత సాటిస్ఫాక్షన్ అవుతారు కదా, ఆ విధంగా నేను నేర్చుకోవాలని నాకు ఒక తాపత్రయం ఉండేది.
ఓహో. ఆ, అవును అవును అవును. ఉమ్, ఉమ్,
అనుకోకుండా భగవంతుడి దయ వల్ల, నా కుటుంబ సభ్యుల సహకారం వల్ల, గురువుల సహకారం, తర్వాత తోటి కళాకారుల సహకారంతో నేను కొంతవరకు నేర్చుకున్నాను.
ఉమ్, ఉమ్.
అంటే పెద్ద నటుడిని కాకపోయినా నాకున్నంతలో నేను నేర్చుకున్నాను.
ఆ, అవునులేండి. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే మా నాన్నగారు మెయిన్, నాకు మా నాన్నగారు గురువు, ఆయన ఆయన ఏకలవ్య శిష్యుడు నేను.
ఉమ్, ఉమ్,
మేము చిన్నప్పుడు కూడా పడుకోబెట్టుకొని పద్యాలు అవి పాడేవారు అతను.
ఉమ్.
అలాగా ఆ విధంగా నా నాకు పడిపోయింది, నా బాడీలో నాకు వచ్చేసింది.
ఆ, అవునులే. ఆ, ఆ,
అలాగే నేను నేర్చుకున్నాను. వాళ్ళ వాళ్ళిద్దరిని పెట్టుకొని కూడా నేను నాటకాలు వేసాను.
ఆ,
అలాగే నేను నాటకం వేసినప్పుడు కూడా ఫస్ట్ విమర్శకుడు కూడా మా మామగారే.
ఆ, ఆహా, ఆ.
అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని ఆయన విమర్శలన్నీ చెప్పేవాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగా చేసేవారు. అలాగే మా అన్నయ్య గారు కూడా వచ్చి నా నాటకాలన్నీ ఎంకరేజ్ చేసేవారు.
ఉమ్, ఉమ్.
అలాగే నా భార్య భార్య సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేం కదా, ఏ విషయంలో కూడా నడిపించలేం కదా.
ఏం చేయలేం, ఏం చేయలేం. అవును అవును అవును.
ఈరోజు కూడా నా భార్య నాకు సహకారాన్ని అందిస్తూ, నా ఇష్టానికి ఆవిడ నాకు సహాయ సహకారాలు అందిస్తూ, ఆవిడ నాకు ఎదురు రావడం, నేను వెళ్ళడం, ఏదో నాకున్న దాంట్లో నేను ప్రదర్శించడం, ఆ ప్రదర్శించిన దానిలో ప్రేక్షకులు కూడా నాకు మన్ననలు ఇవ్వడం, ఏదో అలా నడిపించుకుంటూ ఇప్పటి వరకు వచ్చాను.
ఉమ్, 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 ఉమ్. ఆహా, ఆ, ఉమ్. నాన్నగారు మీరు ఇచ్చినటువంటి ప్రదర్శన చూసి మురిసిపోయినటువంటి సందర్భం ఏంటి?
నాకు చెప్పలేదు, మా గురువు చెప్తారు కదా.
ఉమ్. పక్క వారి పక్క వారితో అయినా చెప్పింటారు, బంధువులతోనో.
అలా మా గురువు గారు ఉన్నారు, సూర్యనారాయణ శాస్త్రి గారు అని, తెలకాపల్లి సూర్యనారాయణ శాస్త్రి గారు.
ఉమ్, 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 ఉమ్,
ఆయనకి చెప్తూ ఉంటారు. ఆయన వాడికి చెప్పయ్యా, వాడికి ఇలా ఒక పలానా పలానా పాత్ర నేర్పించే అతనికి బాగా చేస్తాడు, నా కోరిక అది నేర్పించానంటే గురువుగారు నాకు చెప్పేవారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇలాగనేసి
అంటే నేనేమంటున్నానంటే సంతోషపడి ఆ ఈ ఈ రోజు ఈ నాటకంలో వాడు ఈ పద్యాన్ని బాగా పాడినారు అనేటువంటి ఒక ప్రశంస ఎక్కడన్నా అందించారా పక్క వారి చోట, అంటే బంధువుల చేత?
ఇచ్చారు మా గురువుగారు.
ఆ, ఏ ఏ నాటకశాల దగ్గర, ఎక్కడ, ఏ ప్రాంతంలో?
తర్వాత కొంతమంది స్నేహితులు. అదే నెల్లుముక్కు గ్రామంలో నేను హరిశ్చంద్ర అప్పుడు నేను కొత్తగా రావడం, అప్పుడు గురువుగారు సూర్యనారాయణ శాస్త్రి గారు ఉన్నారు కదా, వారు గుంటూరు నుంచి మొత్తం పాత్రధారులందరినీ తీసుకురావడం జరిగింది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
దాంట్లో ఫస్ట్ ఫస్ట్ హాఫ్ ఏమో సైదులు గారు వేశారు.
ఉమ్,
సైదులు గారు వేస్తే నేను కొత్త, నేను కొద్దిగా ఫీరింగ్లో ఉన్నాను అప్పుడు.
ఉమ్. అవునులే. ఆ,
ఎలాగనంటే గురుగారు అన్నా నీ పాడి నీకు ఎందుకు నేను చూసుకుంటానులే అని చెప్పారు.
ఆ, ఆ,
నేను వారణాసి వేసాను ఆ రోజు. వారణాసి వేసాను. ఆయన సైదులు గారు ఫస్ట్ హాఫ్ వేశారు. తర్వాత కాటిసిన ఇంకొక ఆయన ఎవరో చేశారు.
ఉమ్,
అప్పుడు ఆయన ప్రశంసించి నన్ను, సైదులు గారు ప్రశంసించి, ఒరే నాయన ఈరోజు నాటకం నిలబడిందంటే నీ వల్లేరా అంటే, ఆ నాటకం ఒప్పుకునేది నేనే, అంటే ఊరు ప్రజల సహకారంతో స్నేహితులందరూ.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్,
అరే నాయన ఈరోజు నువ్వు నాటకం బాగా చేసావురా, చాలా బాగా పాడేవారా బాబు అని నాకు ఒక ఐదు వందల రూపాయలు నాకు విరాళంగా ఇచ్చారు.
ఉమ్. బాబు
ఆయన ఆయన జో జోబులో నుంచి తీసి నాకు ఇచ్చారు.
ఈ ఈ లోపలనే నేను వారిని కూడా కలుస్తున్నాను, ఉప్పలపాటి సైదులు గారిని కూడా.
అదే ఆయన చేతితో నాకు ఐదు వందల రూపాయలు ఇచ్చారంటే నేను ఎక్కడికో వెళ్ళిపోయాను అన్నమాట అప్పుడు.
ఆ, ఉమ్, ఉమ్. <chuckles> ఆహా, ఆ.
అంతే కదండి, ఇంక అందుకంటే ఏం కావాలి మనకి?
అంతే కదా, అంతే కదా, గొప్పవారు.
ఒక సీనియర్ కళాకారులు, పెద్ద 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 ఉద్దండులు, ఎన్నో వేల ప్రదర్శనలు ఇచ్చిన వాళ్ళ సహకారం అందించారంటే మనం ఆయన నోటంటే మనకి అప్పుడు రెండు కాళ్ళ మీద పెట్టి దండం పెట్టుకొని ఆ ఐదు వందల రూపాయలు ఈ రోజుకి కూడా నా ఇంట్లో దాచుకొని ఉంచుకున్నాను.
ఆ, మహానుభావుడు. ఉమ్. <laughs> అది మీ వారి పైన ఉన్నటువంటి ఒక గౌరవం.
అది అది
మరి మా ప్రేక్షకుల కోసం మీరు బాగా ఇష్టపడి పాడేటటువంటి ఒక పద్యాన్ని.
చెలి దేవి భవితవ్యమును ఎవరెరంగుదురు దేవి, భవితవ్యమును ఎరగ ఎవరెరంగుదురు చూడు. కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకం గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతు ఒక చంత పెంటి ఒక చంతందారా ఈలోనా ఈలోనా పిల్లల పామే గ్రసించునో, లేక వలల పాలం చిక్కునో పులుకులు. ఈ ఇలపై ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుచో వియోగమగుచో ఎవ్వారికెవ్వారలో. ఆ ఆ ఆ ఆ ఆ
చక్కని గాత్రము, చక్కని నడక, చాలా అద్భుతంగా పాడినారు సార్.
ధన్యవాదాలండి.
మరి మీకు పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర ఏదంటారు? ఏది?
హరిశ్చంద్ర అర్జునుడే.
హరిశ్చంద్ర అర్జునుడా? మరి అర్జునుని పాత్ర నుంచి ఒక మంచి పద్యాన్ని.
పాండవుల చెప్పండి, పాండవుల సీన్ నుంచి ఒక అర్జునుడి పాత్ర, అర్జునుడి పద్యం పాడుతున్నాను. చెలి చుట్టంబు మహానుభావుండు కృపాసింధుండు మాన్యుండుగాక లఘుత్వంబు ప్రశంసకుందగునే. నీ కార్యంబు సాధించుకోగల నైపుణ్యము నీ వెరుగవు. ఆ అనునే కాక అనునే కాక అట్లు మేనత్త పుత్రుల మల్చు ఇంచుక మేలమాడ తగదే రోసంబురా పాడియే. ఆ ఆ ఆ రోసంగురా పాడియే.
చాలా అద్భుతంగా సార్. నేను చాలా మందిని చూస్తుంటాను, ఇంత చక్కగా ఆ మంచి బాణీల్లో పాడేటువంటి వాళ్ళలో మీరొక్కరు.
అంటే ఈ బాణీలన్నీ కూడా నాకు తెలీదు, గురువు గారు సెట్ చేశారు.
ఎవరు సార్?
అదే తెలికేపల్లి సూర్యనారాయణ శాస్త్రి గారు చెప్పాను కదా, అంటే ఆయన మూడు సార్లు నంది విగ్రహం తీసుకున్నారు ఆయన.
ఓహో, ఆహా. అవును అవును అవును.
ఆయన ఈ సెట్టింగ్ అంతా నేర్పించి ఆలపించి అలా చేశారన్నమాట.
చాలా అద్భుతంగా పాడినారు సార్ మీరు.
ఈ యొక్క దాన్ని మెచ్చుకొని మా జోనల్ కమిషనర్ గారు నల్లనయ్య గారు అని ఉండేవారు, ఆయన కూడా ప్రశంసించారు, బాగుంది అనేసి కుర్రాడు.
మరి అందుకున్నటువంటి సన్మానాలు సత్కారాల గురించి తక్కువ వెళ్ళరా?
అవి తక్కువ అండి, నేను వాటికి వెల్ దూరం.
దూరంగా ఉంటారా? ఎందుకలా?
ఎందుకో మరి నాకు నేను మాల అయ్యప్ప మాల ఎన్ని వేస్తుంటాను, భజన పాటలు అవి పాడుతుంటాను, కానీ నాకు ఆ సన్మాన కార్యక్రమాలు అంటే నేను దూరంగా జరిగింది.
అంటే మీరు పరిషత్ నాటకాలకు కావచ్చు, రకరకాల పోటీ నాటకాలకు కావచ్చు వెళ్ళి అక్కడ అందుకున్నటువంటి తక్కువ తక్కువ అంటే వృత్తిరీత్యా వీలు కాలేదంటారు.
తక్కువ తక్కువ చాలా తక్కువ. వృత్తిరీత్యా నేను పార్టిసిపేట్ చేయలేదు.
ఓకే ఓకే, చాలా సంతోషం సార్. మరి మీ ఎదుగుదలకు ఇప్పటి వరకు బాగా తోడ్పడుతున్నటువంటి కొంతమంది పేర్లు చెప్తారా?
ఉన్నారండి. మా ఫస్ట్ చెప్పవలసింది మా బ్రదరు, మా అన్నయ్య, మా నాన్నగారు ఎలాగా ఉంటారు, నా భార్య, ముగ్గురు వాళ్ళు ఎలాగే ఇందాక చెప్పేశాను మీకు.
చెప్పండి. Common common.
తర్వాత నా గురువు సూర్యనారాయణ శాస్త్రి గారు, అలాగే అరటిగట్ల ఆచార్య అనేసి ఆయన నన్ను స్టేజ్ మీద మా ఇద్దరం కలిసి గయోపాఖ్యానం చేసినప్పుడు ఒకవేళ నేనేమైనా ఇబ్బంది అంటే కొత్త కదా నేను ఇబ్బంది పడతా ఉంటే ఆయన కొద్దిగా తగ్గించుకొని నన్ను నడిపిస్తుంటాడు అనమాట.
అబ్బో అది గొప్ప మనసు.
అలాగే మనసు అరటిగట్ల ఆచార్య గారు, అలాగే నానాజీ గారు, తవిటరాజు గారు, అలాగే మాకు గాజువాకలో ఒక ఆయన ఉన్నారు శ్రీనివాసరావు గారిని, ఆయన కూడా ఎంకరేజ్ చేస్తుంటాడు. అలా కాదు ఇలా పాడు అలా పాడు, నువ్వు భయపడతావు ఎందుకు, పాడు పర్వాలేదు బాగానే ఉంది కదా పాడు అని ఎంకరేజ్ చేస్తుంటాడు.
ఓకే.
అలాగే అందరూ కూడా బాగా
ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారా మీరు?
ఉంటాయండి. ఒక వంద స్టేజ్ తక్కువ నేను వెళ్ళడం.
వంద. మరి మీరు కాటిసీన్ నుంచి ఒక పద్యం పాడితే ఎలా ఉంటుందో వినాలనుంది.
అలాగే మీరు కోరినటువంటి కాటిసీని పద్యం నుంచి ఒక పద్యం పాడుతాను.
ఓకే సార్.
నా దాసిత్వము బాపి నా దాసిత్వము వాపి ఎప్పటికైనా చింతలిడేర్పడే నా దేవుండను ఆశతో నా అసువుల భారంబుగా మోసి, అసువుల భారంబుగా మోసి నేనే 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 దిక్కౌదని నమ్మియుండు సతి నా హీన స్థితిగానమేడు ఈ దౌర్భాగ్యపు ఈ దౌర్భాగ్యపు కాటికా పరితనంబు ఏ పాటి తంబ్రోచను. ఆ కటకట మంద భాగ్యుండనైనా నా చిత్తమునకు శాంతి ఎప్పటికో. ఆ ఇప్పుడు శాంతి కాక మరేమున్నదిలే. నానాట పరిపాటి నానాట పరిపాటి నామది దురంతంబైన చింతాకృత మ్రానై రాయై వజ్రమై సగుణ ధర్మంబైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వికృతు మేళం కీళ్ళ నొక్కుముడుగబోని యోగి మనంబురీతి అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు.
చాలా అద్భుతమైనటువంటి పద్యాలు చాలా చక్కగా మీరు ఆలపించారు సార్. మీరు వీలున్నప్పుడల్లా ఈ కళారంగంలో మనకు అవసరం లేదనేటువంటి ఆలోచనతో కాకుండా గొప్ప గొప్ప వ్యక్తులను కలిసి అవసరం ఉన్న చోట ప్రదర్శనలు ఇచ్చి వారి మన్ననలు పొందాలని, ప్రశంసలు అందుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ గాత్రానికి మేము ముగ్ధులైపోయాం. మరి ఈ సందర్భంగా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ మరియు Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని మీకు అందజేస్తున్నాం. మీరు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం సార్.
అలాగే మీ తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.
నమస్తే సార్. బాగుంది సార్, మీరు టచ్లో ఉండండి మాకు.
thank you. ఇంటర్వ్యూ ఇవ్వడం కూడా ఇదే ఫస్ట్ నేను.
Super super super. మీకు ఎక్కడ ఏం జరుగుతుంది, ఎదుటివారు ఏం పొరపాట్లు చేస్తున్నారు, మనం ఏం చేయకూడదు అనేది మీకు తెలుసు. అదే మరి ఈ ప్రశంసా పత్రాన్ని పెద్దలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు ఇస్తే బాగుంటుందని నా కోరిక. సార్, మీరు ప్రదానం చేయవలసింది వచ్చింది. ధన్యవాదాలు సార్. మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ని కోరుకుంటుంది. మరి ప్రేక్షక దేవుళ్ళ ద్వారా కూడా మనకు మీకు ఆ ఆశీర్వాదాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం సార్.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ తేనె తెలుగు యూట్యూబ్ వారికి కూడా, అలాగే ప్రేక్షకులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you thank you.